ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ 47వ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు వివిధ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బాధితుల నుంచి లోకేష్ స్వయంగా వినతులు స్వీకరించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరులో తమ స్థలాన్ని ఆరుగుంట శ్రీనివాసులు రెడ్డి కుటుంబం ఆక్రమించిందని, విచారించి తగిన న్యాయం చేయాలని పూడిపర్తి గ్రామానికి చెందిన పోతిరెడ్డి ఇందిరమ్మ లోకేష్కు ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న తన తండ్రి గుండెపోటుతో 2006లో మరణించారని, అన్ని అర్హతలున్నా తనకు కారుణ్య నియామకం కింద ఉద్యోగ అవకాశం కల్పించాలని నర్సరావుపేట మండలం రావిపాడుకు చెందిన సరిశెట్టి సాయి సునీత కుమారి విజ్ఞప్తి చేశారు. టీడీపీ సానుభూతి పరులమనే కక్షతో గత వైసీపీ పాలనలో తమపై అక్రమంగా కేసులు నమోదు చేయడంతో పాటు విలువైన తమ భూములు ఆక్రమించుకున్నారని సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం రెక్కమానుకు చెందిన సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. తమపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేయడంతో పాటు తమ భూములను తిరిగి అప్పగించేలా చర్యలు తీసుకోవాలని లోకేష్ను కోరారు. రాయలసీమ థర్మల్ ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయిన కుటుంబాలకు న్యాయం చేయాలని వైఎస్ఆర్ జిల్లా ఇండ్ల సిద్ధాయపల్లె నిర్వాసితులు లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు.
మదనపల్లి మండలం నుంచి వచ్చాము సార్. మాకు భూ సమస్య ఉన్నది. ఈ భూ సమస్య పరిష్కారం ఏమిటంటే మాకు ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు, తర్వాత డిపారం పట్టాలు అన్నీ ఉన్నాయి సార్. అయితే ఆన్లైన్ కాకుండా చాలా కాలం నుండి ఇది కాలయాపన చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. అందుకని ఇప్పుడు లోకేష్ బాబు సార్తో కలిసే కొద్దికి ఆయన వివరంగా అన్నీ చూసి నేను కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఇది ఆన్లైన్ చేయిస్తానని చెప్పి మాకు చాలా హ్యాపీగా చెప్పాడు. మాకు చాలా సంతోషంగా ఉన్నది సార్.
నేను విజయవాడ నుంచి వచ్చాను. మా అబ్బాయి 2019లో ఆంధ్ర లయోలా కాలేజీలో ఎంబీఏ చేరాడండి. కౌన్సిలింగ్లో వచ్చిన సీటు 2023 దాకా చదివాడు. చదవనిచ్చి 10th inter degree సర్టిఫికేట్లు వాళ్ళ చేరినప్పుడు కాలేజీ వారు తీసుకున్నారు. చదువు అయిపోయి 3 సంవత్సరాలు అయింది. మేము జగన్మోహన్ రెడ్డి ఆ ఫీజులు రిమెంబర్స్మెంట్లో వేయలేదు. మేము సర్టిఫికేట్లు అడిగితే 1,00,000 రూపాయలు కట్టాలండి, 1,00,000 రూపాయలు కడితే మీకు మేము సర్టిఫికేట్లు ఇస్తాం, లేకపోతే లేదండి అన్నారు. దాని మీద లోకేష్ గారి కాడికి వచ్చాం. లోకేష్ గారు అన్నారు, మీరు వెళ్ళి కాలేజీలో లెటర్ తీసిరండి, నేను కంపల్సరీగా ఆ ఫీజు నేను చెల్లిస్తాను అని చెప్పారండి.
వైజాగ్ నుంచి వచ్చాను సార్. నేను నిన్నటి నుంచి తిరుగుతున్నాను. నిన్న అపాయింట్మెంట్ దొరకలేదు, ఈరోజు దొరికింది. ల్యాండ్ విషయమే వస్తున్నాను. మా హస్బెండ్ చనిపోయి 7 years అవుతుంది. ఇక్కడికి వచ్చాక నాకు న్యాయం జరుగుతుందని 7 years పెట్టి తిరిగి తిరిగి అలసిపోయి తిరుగుతున్నాను, కానీ ఎక్కడ న్యాయం జరగలేదు. ఇక్కడికి వచ్చాక న్యాయం జరుగుతుందని వచ్చాను.
సార్, నా పేరు నీలకంఠ రెడ్డి. మాది వచ్చి అన్నమయ్య జిల్లా తంబాలపల్లి ములకల చెరువు. ఏళ్ళ అనుభవంలో ఉండే బీసీ హాస్టల్, నారాయణ ఐటీఐ ఇవన్నీ పెట్టుకొని మేము భారీగా 30 ఏళ్ళింటి కట్టడాలు కట్టి వాటర్ ప్లాంట్లు అన్నీ పెట్టుకొని ఉంటే ఈ గూండాలు జయచంద్ర రెడ్డిశేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, రాజశేఖర్ అని వీళ్ళు ముగ్గురు జేసీబీ ఎత్తుకొని పోయి నేను ఊర్లో లేని సమయంలో బీసీ హాస్టలు విద్యానికేతను స్కూలు బాడిగలకి ఇచ్చింటే గవర్నమెంట్ బీసీ హాస్టల్ ఇది ధ్వంసం చేసినారు జేసీబీతో. దానికి లోకేష్ బాబు గారికి వచ్చి నిన్ను చెప్పుకుంటే నేను నీకు పరిష్కారం చేసి ఒక వారం లోపల నీకు న్యాయం చేస్తాము, నువ్వు బాధపడొద్దు, నువ్వు ఏడ్చొద్దు, నీకు న్యాయం జరుగుతుంది, నువ్వు 30 ఏళ్ళ అనుభవంలో ఉన్నావు కాబట్టి నీకు అవుతుంది అని చెప్పి విన్నపం ఇచ్చి భారీగా నాకు అన్నీ చేసి ఇవి మన పార్టీకి బాగా కష్టపడి సభ్యత్వాలు కొంత ఎక్కువ చేయండి అని నాకు.